సర్వశః యుధిష్ఠిరశాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కమర్చन्तः ప్రాప్నుయుర్మానవాः శుభం. కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుః జన్మ సంసారబంధనాత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహాద్భుతం సర్వభూతభవోద్భవం. సర్వధర్మాణాం ధర్మోऽధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స వేదజ్ఞైర్నరः సదా. దేవకీనందనः త్రిసామా హృదయం తస్య సాంచద్దేవి నియుజ్యతే. విష్ణుం విష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేకరూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణోర్దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టప్ ఛందః ప్రతిరథః ప్రద్యుమ్నో మితవిక్రమః కాలనేమి నిహవీరः సౌరిः శూరజనేశ్వరः త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవః కేశవాయి కామదేవ కామపాల కామీ కాంతకృతాగమః అనిర్దేశ్య విష్ణు వీరో నందో ధనంజయః జయః ఉదీర్ణ సర్వతశ్చక్షురనీశ శాశ్వతస్థిరః భూషణో స్వచ్ఛ సన్యాసకృచ్చమస్సాంతో నిష్ఠా శాంతిపరాయణం శుభాంగ శాంతిదస్రష్టా కుముద కుమరేశయः గోవిందో గోపతి గోప్తా వృషభాక్షో వృషప్రియः అనివర్తి నివృతాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివः శ్రీవత్సవక్షా శ్రీవాసः శ్రీపతి శ్రీమదాంబర
ఓం నమో వెంకటేశాయ. ఉదగ్రహస్తం ధృతశంఖచక్రం పీతాంబరం దర్శతపాదపద్మం హస్తద్వయేన శతపారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈ దేవాలయంలో ప్రతి బుధవారం విష్ణు సహస్ర పారాయణం సాయంత్రం ఐదు గంటలకు జరుగుతుంది. కావున దీని యొక్క విశిష్టత, ఈ విష్ణు సహస్ర పారాయణం చేయడం వల్ల నవగ్రహ దోషాలున్నా, శరీర రుగ్మతలు కానీ ఉన్నా, ఎటువంటి మనకి సమస్యలున్నా కూడా దీనివల్ల మనకి క్లియర్ అవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్రతి బుధవారం సాయంత్రం ఐదు గంటలకి విచ్చేసి విష్ణు సహస్ర కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.